ఒక్కొక్క అంశాన్ని కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఒక కుట్ర కుతంత్రాలు కూడా బట్టబయలయ్యాయి. దాన్ని యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా అంగీకరించాలి. దానిపై యుద్ధం కూడా మొదలు పెట్టాలి. సమయం ఆసన్నమైంది. యుద్ధం చేయాల్సింది ఇక తెలంగాణ ప్రజలే. రాజకీయ నాయకులలో బందీలుగా మారిపోతారా, లేకపోతే స్వేచ్ఛావాయులతో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించుకుంటారా? నాడు దాదాపుగా 2001 నుండి 2014 వరకు చేసిన ఉద్యమాన్ని మనందరం కండ్ల ముందు కనిపించింది, మనం చూసాం. దాంట్లో 1200 మంది విద్యార్థులు అమరవీరులయ్యారు. వారితో పాటు దాదాపుగా 40,000 నుంచి 80,000 వరకు చాలామంది ఉద్యమకారులకు గాయాలు కానీ, వారితో పాటుగా అక్రమ కేసులు కానీ బనాయించడం జరిగింది. ఇకపోతే కొంతమంది జీవితాలు ఇప్పటికీ కూడా దుర్భరంగా మారిపోయాయి. నాడు తెలంగాణ ఉద్యమం కోసం పూర్తి స్థాయిలో కూడా ఆర్థిక వనరులు సేకరించి ఉన్నత ఆర్థికంగా ఉన్న వ్యక్తులంతా దాన ధర్మాలలాగా ప్రతిరోజు కూడా ఫ్లెక్సీలకు కానీ, లేకపోతే వంట వార్పుకు కానీ, ధర్నాలు కానీ, రాస్తారోకులు కానీ, లేదా అప్పటి ఎవరైతే కేసీఆర్ ఉన్నాడో కేసీఆర్ వస్తుందంటే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసిన వాళ్ళందరి జీవితాలు ఈరోజు దుర్భరంగా మారాయి. ఎస్, నేను చెప్పేది అక్షరాల నిజం. సో మీరందరూ కూడా ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం సర్వస్వాన్ని కోల్పోయారు, ఇది నిజం. ఎవరు అవునన్నా కాదన్నా నిజం. మరి మనం ఆ రోజు సర్వస్వాన్ని కోల్పోయిన తెలంగాణ ప్రజలు ఈరోజు మీరు దేనికోసమైతే పోరాటం చేశారు, ఏ రాష్ట్రం కోసమైతే మీ అంతిమ లక్ష్యం ముద్దాడాలని మీరు అనేక రకాలుగా కూడా వ్యక్తిగతంగా, మానసికంగా అనేక రకాలుగా మీ జీవితాన్ని కోల్పోయిన వారందరికీ కూడా ఈరోజు ఒక బాంబు పేల్చే వార్త. ఎస్, హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేయడానికి రంగం సిద్ధమైంది. అందుకే నేను ఒక మాట చెప్తున్నాను, ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ సెంట్రల్లో అధికారంలోకి వచ్చినా రాకపోయినా బీఆర్ఎస్ పార్టీ అనేది కీరోలుగా మారుతుంది. సో బీఆర్ఎస్ పార్టీ కీరోలుగా మారాలంటే 17 స్థానాలకు 17 స్థానాలు గెలిపించాల్సిందే. లేని ఎడల మనం మరొకసారి మతతత్వం దాంట్లో చిక్కుకుంటాం. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోరి, 2014 నుంచి 2024 వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా కర్ఫ్యూ చూసారా? ఎక్కడైనా పోలీసులకు సంబంధించి పూర్తి స్థాయిలో పాత బస్తీ కానీ ఇతరత్ర ఏరియాలకు హిందూ ముస్లిం రకరకాలుగా ఉన్నారు కదా, అన్ని వర్గాలకు సంబంధించి ఎక్కడైనా కర్ఫ్యూ విధించారా? లేదు కదా. అంటే పాలన ఎట్లుందో మీకు కూడా తెలుసు. సో నేను మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం మ్యాప్ అందరూ చూస్తూ ఉంటారు, కానీ ఒక నిజం ఏంటి అంటే, పచ్చి చేదు లాంటి నిజం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి క్యాన్సర్ మహమ్మారిలా ఓ రోగం అంటుకున్నది. దాన్ని శస్త్రచికిత్స చేయాల్సిందే, లేకపోతే తెలంగాణ మరొకసారి దుర్భరమైన జీవితంలోకి వెళ్ళిపోతుంది. తెలంగాణ ప్రజలారా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, 17కు 17 స్థానాలు ఒక ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీకి కట్టబెట్టకపోతే హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తారు. దాంతో పాటుగా ఇక మనకు రాబడి, దాంతోపాటు వ్యయం ఏది కూడా తెలియని పరిస్థితి. కేంద్రానికి వెళ్తుందా, రాష్ట్రానికి వస్తుందా, మన జీవితాలు ఏంది అనేది కూడా అర్థం కాని పరిస్థితి. 1200 మంది విద్యార్థుల బలిదానాలు, 1969లో 600 మంది ఆనాటి యువత బలిదానాలు, ఇంతమంది బలిదానాలతో ఏర్పడిన ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందామా, లేకపోతే బంగారు పల్లెంలో పెట్టి మరొకసారి గుజరాతీలకు లేకపోతే ఇతరత్ర రాష్ట్రాలకు సంబంధించిన ఢిల్లీ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళ యొక్క కాళ్ళ దగ్గర బానిసలుగా పెడదామా? మీరు ఆలోచించుకోండి. ఈ తెలంగాణలో గొడ్డు కారం తిన్నవాళ్ళు, ఈ తెలంగాణలో ఉప్పు కారం తిన్నవాళ్ళు, ఈ తెలంగాణలో రోషం పౌరుషం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. లేదు మేము కాపాడుకోలేం, మరొకసారి కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ అని వాళ్లకు మోకరిల్లిపోతారా అనేది కూడా మీ దగ్గరే మిగిలి ఉన్న అంశం. సో తస్మత్ జాగ్రత్త. మరొకసారి ప్రాంతీయ పార్టీ ఉనికి తెలంగాణ రాష్ట్రంలో అవసరం. మీరు ఇన్ని జాతీయ పార్టీలు అని చెప్తున్నారు కదా, ఒకటి కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇంకోటి బీజేపీ పార్టీ ఉందన్నా, రెండు జాతీయ పార్టీలు, ఒకటి హిందూ ధర్మం కోసం పనిచేస్తుంది, ఇంకొకటి ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తుంది అనే అనేక నినాదాలు. నినాదం ఏదైనా కూడా ఏ నినాదం వెనుక ఏమున్నదో మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సరే, మీరన్నట్టుగా నేను మూడు అంశాలను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తా. తెలంగాణ వాదులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ప్రధానంగా కూడా మనందరం మాట్లాడుకుందాం, నిజంగా ఏం జరిగింది, ఎట్లెట్లా జరిగింది అనే విషయాన్ని కూడా.